హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లవి ఫ్రమ్ Pallavi Creations. ఈరోజు మనం సాంబార్ ఎలా చేద్దామో చూద్దాము. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. ఓకే ఫ్రెండ్స్, మనకి సాంబార్కి ఫస్ట్ మనము పప్పు అనేది తీసుకొని కుక్కర్లో వేసి మనం పప్పు అనేది విజిల్ పెట్టుకోవాలి. ఉడికిన పప్పు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కొన్ని పచ్చిమిర్చిలు, టమాటో. సాంబార్కి మనం మునక్కాయలు ఉంటే మునక్కాయ వేసుకోండి, లేకుంటే ఇట్లా నేనైతే మునక్కాయలు లేవు కాబట్టి దోసకాయ ఉంది, దోసకాయ వేస్తున్నాను. నెక్స్ట్ బెండకాయలు ఉంటే బెండకాయలు కూడా వేసుకోండి. మనం నానబెట్టుకున్న చింతపండు. ఓకే, ఇవన్నీ మనం మంచిగా వాష్ చేసుకొని పీసెస్లో కట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అలాగా ఆనియన్ కూడా తీసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వాష్ చేసుకొని పీసెస్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అన్నీ కట్ చేసి రెడీ పెట్టుకున్నాము. ఇప్పుడు మనం బౌల్ తీసుకొని పోపు అనేది ఇక స్టార్ట్ చేద్దాము. సాంబార్కి ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ పోసుకుందాము.
ఆయిల్ హీట్ అయ్యాక మనం ఇందులో పోపు వేసుకుందాం ఫస్ట్. తర్వాత పచ్చిమిర్చిలు వేసుకుందాము. తర్వాత ఆనియన్స్, తర్వాత ఇది బెండకాయలు. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ చిటికెడు పసుపు వేసుకొని మిక్స్ చేసుకుందాం. సో ఇప్పుడే ఇందులోనే మనము దోసకాయలు అనేది వేసుకుందాం, ఎందుకంటే మనకి ఇవి ఉడకాలి కదా, అందుకని. సో ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి ఇది తొందరగా ఉడుకుతుంది. సో మనం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. మంచిగా మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టేద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోనే మనం కొత్తిమీర కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు నేను ఇలానే వేస్తున్నాను, మనం తర్వాత ఈజీగా తీయడానికి ఉంటుంది. సో ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర కరివేపాకు అనేది వేసేస్తున్నాను.
ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాము. మనకి ఇది ఉడకాలి కదా, కొంచెం వాటర్ పోసుకొని నీళ్ళు పోసుకొని మూత పెట్టేద్దాం. కొంచెం ఇవి ఉడికాక అప్పుడు మనం ఇందులో టమాటాలు కూడా వేద్దాము. సో ఈలోపు మనము చింతపండు అనేది పిసికి రెడీగా పెట్టుకుందాము. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ ఈ విధంగా చింతపండు అనేది పిసికి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత అందులో పోసేటప్పుడు పోసాక మళ్ళీ ఈ చింతపండుని మళ్ళీ ఫ్రెష్ వాటర్లో వేసుకొని కొంచెం ఇంకా అందులోకి వెళ్ళి రసం వస్తుంది కాబట్టి కొంచెం సేపు ఇట్లానే ఉంచేస్తా. అందులో పోసేటప్పుడు మళ్ళీ చూసుకొని పోసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, సో ఫ్రెండ్స్ ఇది ఉడికిందో లేదో చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి దోసకాయ అనేది ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు అనేది వేసేసుకుందాము. టమాటాలు వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం, కాసేపు ఉడకనిద్దాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో మనం పప్పు వేసుకుందాము. సో పప్పుని కొంచెం పప్పు గుత్తంతో రుద్ది వేసుకుందాము. నేను మంచిగా ఉడికింది అలానే వేసేద్దాం అనుకున్నాను, కానీ అలానే వేస్తే ఆ ఇత్తులు ఇత్తులు అనేది అలానే ఉంటుంది. పప్పు గుత్తంతో రుద్దితే మంచిగా పేస్ట్ లాగా అవుతుందండి. Okay friends, సో వేసుకొని మంచిగా మిక్స్ చేద్దాము. పప్పు కాసేపు నూనెలో ఉడికినాక అప్పుడు చింతపండు అనేది వేసుకుందాం. ఒక విషయం ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా పప్పు కూడా చేసుకోవచ్చు. చూడండి, పప్పులాగా కనిపిస్తుంది. మనం నచ్చితే ఇలా ఇట్లానే ఉంచుకోవచ్చు, లేకుంటే ఇందులో చింతపండు పోస్తే చారు అవుతుంది, సాంబార్ అవుతుంది అండి. ఓకే ఫ్రెండ్స్, కాసేపు ఇలానే ఉంచి మూత పెట్టేస్తాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో మనం చింతపండు అనేది వేద్దాము. మిక్స్ చేద్దాము. సో కుక్కర్లో ఉడకబెట్టుకున్నది కొంచెం ఉంటుంది కదా అండి, అందులో వాటర్ పోసి ఇట్లా పోసేసుకుంటే మొత్తం కుక్కర్ అనేది క్లీన్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో మనము సాల్ట్, కారం అనేది వేసుకుందాము. సో ఇందాక మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి చూసి వేసుకోవాలి సాల్ట్. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఏం చేయలేం కదా. సో లాస్ట్లో మనము ధనియాల పొడి ఇంకా సాంబార్ మసాలా ఉంటే వేసుకోండి, లేకుంటే అవసరం లేదు, అది ఆప్షన్ అండి సాంబార్ మసాలా. సో ఇప్పుడు ఇది మంచిగా ఉడకనిద్దాము. ఉడికాక ఇందులో కొన్ని వాటర్ అనేది పోసుకోవాలి. ఇంకా మనం ఇందులో వాటర్ పోసుకోలేదు కాబట్టి చూడండి పప్పులాగా చిక్కగా ఉంది. సో చింతపండు దీంట్లో ఉడికాక మనం అప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. సో ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తాను, సాల్ట్ సరిపోయిందో లేదో, అలాగే కారం కూడా. ఒకవేళ కారం కూడా సరిపోతే ఇప్పుడే వేసుకుంటాం కదా, అందుకని.
సరిపోయిందండి. కారము సాల్ట్ అన్నీ సరిపోయి వాటర్ అనేది పోయాలి. కొంచెం పులుపు, మీకు వాటర్ పోయలే కాబట్టి పులుపు ఉంటుంది. సో ఇప్పుడు నేను వాటర్ పోస్తాను. చూడండి ఎట్లా బబుల్స్ వస్తున్నాయి. ఇందులో వాటర్ పోసుకున్నాను. సో వాటర్ పోసాక మళ్ళీ ఒకసారి టేస్ట్ చూద్దాము, ఎందుకంటే సాల్ట్ సరిపోతుందో లేదో. సరిపోయిందండి, సాల్ట్ కారం మంచిగా సరిపోయింది. సో ఇప్పుడు ఇది దీన్ని మంచిగా మసలనిద్దాం. ఎంత మసిలితే అంత టేస్ట్ వస్తుందండి. సో కాసేపు మసలనిద్దాం. మసలైనాక అప్పుడు దాంట్లో ధనియాల పొడి అనేది వేసేసుకుందాం. సో ఫ్రెండ్స్ చూద్దాం ఒకసారి. ఓకే, మసలడానికి రెడీగా ఉంది. సో ఫ్రెండ్స్ దీంట్లో ఒక చిన్నది ఏంటంటే మనకు సాల్ట్ సరిపోయిందో లేదా అని మనకి ఇలా గిన్నె చూస్తే కూడా తెలుస్తుందండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మనకి ఇక్కడ అనేది పొంగు అనేది బాగా వస్తుందంట. పొంగు బాగా పడుతుంది. పొంగు పట్టిందంటే మనకి సాల్ట్ కొంచెమైనా తగ్గింది అని ఒకటి ఎగ్జాంపుల్ అండి. సాల్ట్ సరిపోతే ఇలా చూడండి మధ్యలో చుట్టూ పొంగుండి మధ్యలో ఇట్లా వస్తుందండి. సో మనకి సాల్ట్ సరిపోయింది అనేది ఈ విధంగా కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాగా మసాలనిద్దాము. ఇప్పుడు దీంట్లో మనం ధనియాల పొడి అనేది వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కాసేపు ఇట్లనే మంచిగా మరగనిద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, చారు అనేది మంచిగా మరుగుతుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఒకసారి టేస్ట్ కూడా చూస్తాను. సాల్ట్ కానీ ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. పులుపు కూడా సరిపోయింది, చాలా బాగుంది. చూద్దామండి ఒకసారి. చూడండి, చారు అనేది బాగా మసులుతుంది మంచిగా. మనకి ఇప్పుడు ఇది సాంబార్ అనేది రెడీ అయినట్టేనండి. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి సాంబార్ అనేది ఎలా చేద్దామో. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సో ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుస్తాను. Until then, stay tuned, stay safe, always keep smiling friends. Thank you for watching. Bye.